పోతే బనకచర్ల విషయంలో గత ప్రభుత్వం చేసిన లోటుపాట్లు, తప్పిదాల్ని దిద్దే క్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఆనాడు హరీష్ రావు ఇరిగేషన్ మంత్రిగా, కేసీఆర్ ముఖ్యమంత్రిగా, అంతకుముందు కేసీఆర్ ఇరిగేషన్ మంత్రిగా మనకు రావాల్సిన వాటాని తాకట్టు పెట్టింది బీఆర్ఎస్ పార్టీ. వారు అధికారంలో తాకట్టు పెట్టి ఇవాళ దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంటే మా మీద బురదలే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రి గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో 2014 నుంచి మొన్నటి వరకు జరిగిన తీరుతెన్నులా చెప్పాడు. దానిలో స్పష్టంగా కనబడతా ఉంది. హరీష్ రావు గారు, కేసీఆర్ గారు తలొగ్గి మనకు రావాల్సిన వాటా విషయంలో కాంప్రమైజ్ అయినారు. దానివల్లనే ఇలా బనకచర్ల నిర్మాణం జరిగింది. బనకచర్ల నిర్మాణం పరిపూర్ణంగా జరిగితే తెలంగాణకు రావాల్సిన వాటాలో చాలా తీవ్రమైనటువంటి నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే మేలుకొన్న కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని అడ్డుకట్ట వేసి కేంద్రాన్ని కంప్లైంట్ చేసి ప్రాజెక్టును ఆపించే ప్రయత్నం చేసింది. వారు తప్పిదాలు బయటకు వస్తాయని బట్టగాల్సి మీదేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ముమ్మాటికి బనకచర్ల విషయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పిదం చేసింది, రాష్ట్రానికి నష్టం చేసింది. దాన్ని సరిదిద్దే క్రమంలో మేమున్నాం. పాదయాత్ర పరిగి నియోజకవర్గంలో చాలా విజయవంతంగా జరిగింది. నేను నిన్న కూడా చెప్పడం జరిగింది. పాదయాత్ర చేయడానికి ముఖ్య ఉద్దేశం మేము అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజలతో మమేకం కావాలి. ఇది ఒక గొప్ప అవకాశం. పాదయాత్రల ద్వారా ప్రజల్ని కలుసుకునే అవకాశమే కాకుండా ప్రజల నుంచి సలహాలు, సూచనలు తీసుకోవడం, జరుగుతున్నటువంటి వాస్తవాలను తెలుసుకోవడానికి పాదయాత్రలు ఒక పెద్ద అస్త్రంగా ఉపయోగపడతాయి. గాంధీ మహాత్ముని మొదలుగా ఉన్న రాహుల్ గాంధీ చేసిన భారత్ జోడో యాత్ర వరకు ఎన్నో చరిత్రాత్మక పాదయాత్రలు ఈ దేశంలో జరిగాయి. ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి గారు చేసిన పాదయాత్రలు, భట్టి గారు చేసిన పాదయాత్రలు చాలా వరకు ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చిన మేలుకొల్పినాయి. ఆ ఉద్దేశంతోనే మేము పిసిసి ఆధ్వర్యంలో ఈ పాదయాత్రకి శ్రీకారం చుట్టాం. మీనాక్షి నటరాజన్ గారు ఇప్పుడు పాదయాత్రలో పాల్గొంటా ఉన్నారు. వారితో పాటు మంత్రులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు పాల్గొంటా ఉన్నారు. ముఖ్యమంత్రి కూడా నెక్స్ట్ ఫేజ్ పాదయాత్రలో వారు కూడా వచ్చి పాల్గొని ప్రజలతో కలుసుకునే అవకాశం ఉన్నది. ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల ఆకాంక్షలు, ప్రజల ఆశల మేరకు పాలన చేస్తూ ఉంది. చాలా ఆర్థిక నిర్బంధం ఉన్నప్పటికీ కూడా 7.5 లక్షల కోట్ల అప్పు, ప్రతి నెల 6,000 కోట్ల రుణం కట్టడం ఉన్నప్పటికీ కూడా మేము ఇస్తానన్నటువంటి సంక్షేమం ఇవ్వగలుగుతా ఉన్నాం, అభివృద్ధి ఇవ్వగలుగుతా ఉన్నాం, విద్యాపరంగా, వైద్యపరంగా ఎన్నో మార్పులు తీసుకురాగలుగుతా ఉన్నాం. ఒక వినూత్న పద్ధతిలో ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమాన్ని నడిపిస్తూ ముందుకు తీసుకున్నటువంటి తరుణంలో ఇవాళ మిమ్మల్ని కలుసుకున్నటువంటి అవకాశం వచ్చింది. పరిగిలో విజయవంతమైంది. కార్యకర్త సమావేశం కూడా సజావుగా జరిగింది. మా ఉద్దేశం వల్ల కూడా కార్యకర్తలు చెప్పే విషయాలు వినాలి. మాకన్నా బేసిక్గా గ్రౌండ్లో ఉన్న పరిస్థితులు, గ్రామంలో పరిస్థితులు కార్యకర్తలు తెలుస్తాయి కాబట్టి వారి ద్వారా వినాలన్న ఉద్దేశంతో వారిని వాళ్ళ మాట్లాడిన దాదాపు 2 గంటల పాటు, 2-2.5 గంటల పాటు కార్యకర్తలు చెప్పే విషయాలు కూడా విన్నాం. తద్వారా పార్టీ బలోపేతానికి, ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ ఫలాలు ప్రజలకి అందుతున్న తీరుతెన్నులు, లోటుపాట్లు కూడా స్టడీ చేసుకోవాలని ముందుకెళ్లే ప్రయత్నంలో ఉన్నాం. ఇకపోతే 42% రిజర్వేషన్కి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. ఎన్నికలకు ముందు మేము కామారెడ్డి డిక్లరేషన్ పొందుపరిచిన విధంగా స్థానిక సంస్థలో 42%, విద్యా ఉపాధిలో 42%, రెండు బిల్లు అసెంబ్లీలో చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. కుల సర్వే చేసి ఈ దేశంలో తెలంగాణ ఒక రోల్ మోడల్గా మారింది. యావత్ దేశానికి ఒక దిక్సూచిగా మారినటువంటి సందర్భం. రేవంత్ రెడ్డి గారు అగ్రవర్ణానికి చెందినప్పటికి కూడా కుల సర్వే చేసి కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి నిబద్ధతను చాటుకోగలిగినాడు. ఈ రెండు అంశాలు చరిత్రాత్మక నిర్ణయాలు.